ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ దినం దేవుడి వాక్యం కీర్తనల గ్రంథం 26వ అధ్యాయము 4వ వచనం నుంచి 6వ వచనం వరకు 3 వచనాలు మాత్రమే చూసుకుందాం. పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను, వేషధారులతో నేను పొందు చేయను అని దేవుడి వాక్యం ఇక్కడ అంటుంది. ఏమని? పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను, వేషధారులతో పొందు చేయను. అంటే ఇక్కడ దుష్ట స్నేహము నుండి వేరవుట కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. దేవుడి ఎదుట నిశ్చత కలిగి, ఒక ధ్యానము కలిగి, ఒక ప్రతిష్ఠిత కలిగి ఆయన మాట్లాడుతున్నాడు. అటువంటి వారితో నేను స్నేహం ఏ మాత్రము నేను చేయను. పనికి మాలిన వారు పని పాట ఉండదు కాబట్టి ఇరుగు పొరుగు వారి గురించి ముచ్చట్లాడుతూ, వారి మీద నిందలేస్తూ, జోకులేస్తూ, అపహాసిస్తూ వారు బ్రతుకును వెళ్ళబుచ్చుతారు. పని లేదు కదా వారికి, పనికి మాలిన వారు వాళ్ళు. కాబట్టి వేషధారులు అంటారా, వేషం వేసుకుంటారు. సంఘంలో ఉన్నప్పుడు పరిశుద్ధులు, ప్రవక్తలు, వారు ప్రార్థనాపరులు, ఆత్మీయులు. ఇంటికి రాగానే సెల్ ఫోన్ పట్టుకొని రహస్య పాపాలు చూస్తూ మనం ఎక్కడ కూర్చుంటున్నారో తెలియదు, ఎక్కడ తింటున్నారో తెలియదు, ఎక్కడ నిద్రపోతున్నారో తెలియదు. అటువంటి స్థితి గడుపుతారు. మళ్ళీ సంఘానికి రాగానే ఈ విధంగా ఉంటారు. అంటే పరిశుద్ధంగా తెల్ల బట్టలు వేసుకొని పవిత్రత కలిగి మేమొక్కరమే ఇంత మంచి పాటలు పాడగలుగుతాం, పాటగాళ్ళం మేము, ఆటగాళ్ళము, ప్రార్థన పరులమని గొప్పలు చెప్పుకుంటారు. ఇలా బయటకు వచ్చి ఇటువంటి వేషాలు వేస్తారు. అంటే వారిని ఏమంటారంటే వేషధారులు అని అంటారు. దాని వేషధారులకు ఒక మంచి పిలుపు ఏమైందంటే పగటేషకాళ్ళు. పట్ట పగలేషం కస్తారు. మనం చిన్నతనంలో ఉండి వేషం వేసుకొని పట్ట పగలొచ్చి భిక్షాటన చేసేవారు మన ఇండ్ల పొంటి. అప్పుడు ఆ కాలంలో అప్పుడు అటువంటి వారు ఉన్నట్లు ఇప్పుడు ఈ రీతిగా జరిగించేవారు వేషధారులు ఉంటున్నారు. కాబట్టి అలా ఉంటున్నప్పుడు దేవుడు అంటున్నాడు, పారిపోవుడి, పారిపోవుడి, అపవిత్రమైన ప్రతి స్థలము నుంచి మీరు వెళ్ళిపోవుడి. ఎందుకు వెళ్ళిపోమంటున్నాడు అంటే కీర్తన దేవుడు మాట్లాడతాడు, యెహోవా సేవోపకరణములు మోయవారలారా మిమ్మును మీరు పవిత్రపరచుకొనుడి అని దేవుడు వాక్యం చూపిస్తుంది. ఏమని? మేము సేవోపకరణములు దేవుడి మోస్తున్నావు, పరిశుద్ధతను మోస్తున్నావు, పవిత్రతను మోస్తున్నావు, దేవుడు వాక్యంను మోస్తున్నావు, దేవుడు బిడ్డని చెప్పుకుంటున్నావు, ఎన్నో రకాల దేవుడు మందిరంలో అన్నిటికీ పాల్గొంటున్నావు, సేవను అన్ని రకాల ఉపయోగపరుస్తున్నావు, సేవోపకరణములన్నీ మోస్తున్నావు. నీవు సేవకు ఉపయోగపడే ప్రతి దానిని నువ్వు మోస్తున్నప్పుడు అప్పుడు నువ్వు మోస్తే ఎలా ఉండమంటున్నాడు దేవుడు? పరిశుద్ధపరచుకొని నీవు అంటే నేను పరిశుద్ధుడని కనుక నువ్వు పరిశుద్ధంగా ఉండు, దుష్ట సాంగత్యము నీకద్దు, నీకు పనికి మాలిన స్నేహము నీకు అద్దు అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. అదే రీతిగా 5వ వచనం మనం చూసుకుందాం. ఇక్కడ దుష్టుల సంగము నాకు అసహ్యము, భక్తిహీనులతో సాంగత్యము చేయును. హల్లెలూయా. దుష్టుల సంగమట ఎలా ఉంటుందట? అసహ్యమట. అదే 101 కీర్తన 3వ వచనంలో మాట్లాడతాడు, నా కన్నుల ఎదుట ఏ దుష్కార్యములను ఉంచుకొనను, భక్తి మార్గంలో తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు అని కీర్తనకారుడు అంటాడు. ఎలానట? నా కనుల ఎదుట ఎటువంటి దుష్కార్యమును నేను ఉంచుకొనను ప్రభువా, భక్తిహీనుల వారి మార్గములను నాకు అసహ్యములు. అంటే భక్తిహీనులు ఎలా ఉంటారు? వారు భక్తిహీనుల గురించి మనం ఇంతకుముందు వీడియోలో మాట్లాడుకున్నాం. అంత పాపంలో పడిపోతారు, అంత వేషధారణలో ఉంటారు, అంత నీచమైన స్థితిలో ఉంటారు. వారి దగ్గర భయము లేదు, భక్తి లేదు. దేవుడి యందు భయం ఉంటే వారికి భక్తి కలుగుతుంది. ఆ భక్తి యొక్క ప్రతిష్ఠిత కలిగిస్తుంది వారికి. ఇక్కడ వారు భక్తిలో లేరు, పాపంలో ఉన్నారు, భక్తిహీనతలో ఉన్నారు. కాబట్టి వారికి ఒక మార్గము లేదు. వారి మార్గములే ఏయ క్రియలు. వారి మార్గం లేక వారికి ఇష్టం వచ్చిన మార్గంలో, వంకర మార్గంలో వాళ్ళు వెళుతూ వెళుతూ ఉంటారు. కాబట్టి అటువంటి వారిని ఏమంటున్నాడు అంటే, భక్తిహీనులతో నేను సాంగత్యము చేయను ప్రవ్వా, నేను స్నేహము చేయను ప్రవ్వా అని ఖచ్చితంగా దావీదు రాజు అంటున్నాడు. దుష్టుల సంఘము నాకు అసహ్యము అంటున్నాడు. దుష్టుల సంఘము ఎటువంటిదో మనం చూద్దాం. ఇంకను చూద్దాం ఏమని ఇక్కడ నిర్గమకాండం 23వ అధ్యాయము 3వ వచనంలో, దుష్కార్యము జరిగించుటకై సమూహమును వెంబడించవద్దు. ఎవరట? దుష్టుల సంఘము నాకు అసహ్యము అన్నాడు. ఇక్కడ ఏమని? దుష్టుల సంఘము నాకు అసహ్యం. దుష్టులు ఎలాంటి కార్యాలు జరిగిస్తారు ఇక్కడ అంటే, దుష్కార్యములు జరిగించుటకై సమూహమును వెంబడించవద్దు. అంటే సమూహం అనేది ఒకటి ఉంది. ఆ సమూహము ఎవరేం చేస్తుంది? దుష్ట కార్యములను దుష్ట సంఘముగా ఒకటి ఏర్పరచబడింది. అక్కడ దుష్కార్యములు చేయుటకు ఈ దుష్టులందరూ కలిసి ఒక సంఘంగా ఏర్పడ్డారు. ఒక సంఘంగా ఉండి అక్కడ వారు ఏం చేస్తున్నారంటే దుష్కార్యములు చేస్తున్నారు. చేస్తూ దుష్టులకు అది ఒక కార్యం అయిపోయింది కాబట్టి దుష్కార్యం అయింది. వీళ్ళు దుష్టుల సంఘానికి నాయకులు అయిపోయారు. వీళ్ళందరూ నాయకులు కాబట్టి వీళ్ళు చెప్పిందే వినాలి. కాబట్టి ఇక్కడ అంటున్నాడు ఏమని? దుష్కార్యము జరిగించుటకై సమూహమును వెంబడించవద్దు, న్యాయమును త్రిప్పివేయుటకు సమూహముతో చేరి. దయచేసి జ్ఞాపకం చేసుకున్నాను ఏమని? న్యాయమును త్రిప్పివేయుటకు సమూహముతో చేరి వాజ్యములో సాక్ష్యము పలకకూడదు. ఎవరిలో? ఈ దుష్టుల సంఘములో మనము చేరి న్యాయమును త్రిప్పివేయకూడదు. అక్కడ దుష్టుల సంఘము కదా, దుష్కార్యం జరిగించుటకు ఆ మనుషులు పోగయ్యారు. ఎవరు? ఏ మనుషులు? దుష్కార్యములు చేసే దుష్టులు పోగయ్యారు. వారు నాయకులుగా ఉన్నారు. అక్కడ వారు నాయకులుగా ఉండి వారు ఏం చేయాలనుకుంటున్నారు? దుష్కార్యం వారు చేయాలనుకుంటున్నారు. కాబట్టి నువ్వు అక్కడికి చేరకు, నీవు అక్కడికి చేరకు, అక్కడ న్యాయమును మాత్రం నువ్వు త్రిప్పివేయకు, వారిలో చేరకు, నువ్వు ఆ సమూహముతో చేరకు, వాజ్యంలో సాక్ష్యము పలకకు నువ్వు అంటున్నాడు. ఉదయకాలం వీడియోలో మనం కూడా మాట్లాడుకున్నాం. సాటర్డే నిన్నటి దినాన శనివారం వీడియోలో మాట్లాడుకున్నాం. అబద్ధ సాక్ష్యము పలకకూడదని దేవుడు అన్నాడు. మరొక్కసారి చదువు పైన ఆ మాటను. దుష్కార్యము జరిగించుటకై సమూహమును వెంబడించవద్దు, న్యాయమును త్రిప్పివేయుటకు సమూహంతో చేరి వాజ్యములో సాక్ష్యం పలకవద్దు. ఎందుకు పలకవద్దు అంటున్నాడు దేవుడు అని అంటే, వాజ్యమాడు వాడు బీదవాడైనను వాని ఎడల పక్షపాతంగా నుండకూడదు. హల్లెలూయా. ఏందట? మనతో వాద్యమాడువాడు అక్కడ వారి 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 కుటుంబాలకు వాద్యాలు జరుగుతుండగా ఆ వాద్యాలలో ఒకడు ధనవంతుడై వాడిది అబద్ధం ఉన్నప్పుడు పేదవాడై వాడిది నిజం ఉంటే నీవు ఇటే పలుకు అని దేవుడు అంటున్నాడు. ఎటు? పేదవాడి వైపు న్యాయం ఉంది కాబట్టి నువ్వు న్యాయమే పలుకు.
ఎందుకు పలుకమంటున్నాడు అంటే వాద్యమాడువాడు బీదవాడైనను సరే వాని ఎడల పక్షపాతం ఉండకూడదు. అంటే యేసుక్రీస్తుల వారు పక్షపాతి కాదు, అందరికి సమానమైన ప్రేమనిస్తాడు, సమానమైన తీర్పు ఆయన తీరుస్తాడు. నేను స్తుతించాను, ఇంత ఘనపరిచాను, ఇంత ఈ కార్యములు చేశాను ప్రభా, వారు అన్యుల ప్రభావాలు చేయలేనంటే ఛీ ఊరుకో, నేను అందరికీ సమానమైన న్యాయమును నేను జరిగించు దేవుడనై ఉంటున్నాను, నా పేరు న్యాయాధిపతి అంటాడు దేవుడు. మన న్యాయాధిపతిని వెంబడిస్తున్న మనము దుష్ట సంఘంలో కూడుకొని దుష్కార్యములు చేస్తూ, న్యాయమును త్రిప్పివేస్తూ, అన్యాయానికి సపోర్ట్ చేస్తూ, అన్యాయానికి సాక్ష్యం పలుకుతూ మరి మనం ఎలా జీవించగలుగుతున్నాం సంఘాలలో? దుష్ట సంఘం కావాలా మనకు, క్రీస్తు సంఘం కావాలా? దుష్ట సంఘంలోకి వెళ్ళినప్పుడు దుష్కార్యములు చేయుటకు మనమే ముందుంటాం, పరిశుద్ధ సంఘంలోకి వచ్చినప్పుడు ప్రార్థన చేసేటకు మనమే ముందుంటాం. ఆహా ప్రార్థన, ఆహా క్రైస్తత్వం, ఇట్టి క్రైస్తత్వంలో ఉన్నాము కాబట్టి ఇంకను క్రైస్తత్వం నీరుగారిపోతుంది. అదే నీవు నేను గనక నిష్ట కలిగిన ఆత్మలో న్యాయమును త్రిప్పి వేయకుండా, పేదవాడైనను సరే న్యాయము జరిపించుటకు పక్షపాతము చూపకుండా మనము మాట్లాడినట్లయితే, దుష్కార్యమును తొలగించినట్లయితే, న్యాయమును నెరవేర్చినట్లయితే అప్పుడు క్రీస్తు మనలో కనపరచబడతారు. ఎవరికి? పేదవారికి, అక్కడ చూస్తున్న ప్రజలకు, దుష్టులకు కూడా కనపరచబడతారు. కాబట్టి భక్తిహీనులతో కూడా సాంగత్యము చేయకూడదు. ఎందుకు అని అంటే దేవుడు అట్టిగా మాట్లాడుచున్నాడు. నీకు సంఘము కావాలి, నీకు దుష్ట సంఘము కావాలంటే, నీకు లోకము కావాలి, పరలోకము కావాలంటే కాదు, నీకు ఒకటే కావాలి. ఏదో ఒకటి అది నువ్వు ఈ దినము నాడు దేవుడు వాక్యం ఉంటున్నప్పుడు నిర్ణయించుకో. ఇవన్నీ వదులుకున్నాడు దావీదు. వదులుకొని ఏమని అంటున్నాడు అంటే ఇక్కడ దావీదు 6వ వచనంలో చూసుకుందాం. నిర్దోషినినని నా చేతులు కడుక్కొందును, యెహోవా నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేయుదును. హల్లెలూయా. ఇవి నాకు ఎవ్వి అంటనిస్తలేను ప్రభువా, నేను అంటనివ్వను కూడా, నాకు అద్దు అటువంటి స్నేహం అద్దు, అటువంటి వారితో నాకు పొందికద్దు, పొంతికద్దు. ఎటువంటి వారితో? ఈ దుష్కార్యములు చేయ వారితో, దుష్టుల సంఘములతో, వేషధారులతో, పనికి మాలిన వారితో, భక్తిహీనులతో నాకు ఏది అద్దు. నేను నిర్దోషిని ప్రభువా, నేను నిర్దోషిని, నాకు న్యాయము తీర్చు. అదే 26వ అధ్యాయము చూసుకున్నాం కదా, అదే మొదటి మాట చూద్దాం. యెహోవా నేను యథార్థవర్తనుడని ప్రవర్తించుచున్నాను, నాకు న్యాయము తీర్చుము అని ఏమంటుండు? ఏమీ సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచినాను. హల్లెలూయా. ఏమి సందేహపడకుండా దేవుడి దగ్గర చెప్తున్నాడు, ప్రభా నాకు న్యాయము తీర్చు ప్రభా, నేను యథార్థవర్తనుడు అని. అట్టిగా నీవు దేవుడి దగ్గర నిలబడగలవా? అట్టిగా దేవుడి దగ్గర నీవు అడగలవా? దేవా నాకు న్యాయం తీర్చు, ఇగో ఇటువంటి ప్రజలందరూ పనికి మాలిన వారు, వేషధారులు, భక్తిహీనులు, దుష్ట సంగతులు అందరూ నాకు దుష్కార్యములు చేయవారు, అసహ్యులు ప్రభా, నా చేతులు నేను కడుక్కుంటున్నాను ప్రభా, నీ బలిపీఠము చెంతకు నేను తండ్రి ప్రదక్షిణం చేస్తాను ప్రభా అని వనగలుగుతున్నావా? ఈ పరిశుద్ధ దినము నాడు నీ దుష్కార్యమును, దుష్ట సంఘమును వదులుకో, లోకక్రియను, లోక మర్యాదను వదులుకో. నీవు ప్రజల పక్షంగా ఎలా ఉంటున్నావో జ్ఞాపకం చేసుకో. దేవుడు న్యాయాధిపతి న్యాయంగా ఉన్నాడు కాబట్టి ఆయన పరిశుద్ధుడై ఉంటున్నాడు, పరిశుద్ధ సంఘంలో ఉంటున్నాడు, దేవాది దేవుడు అనేది జ్ఞాపకం చేసుకో. మరి ఇలా దుష్ట కార్యములు చేస్తూ దుష్ట సంఘంలో ఉంటున్నావు, ఈ దినం విశ్రాంతి దినం పరిశుద్ధ సంఘంలోకి వస్తున్నావు. నీవు వచ్చినప్పుడు జాగ్రత్త. చేతులు దావీదు గారు, ప్రభువా నేను నిర్దోషినని నా చేతులు నేను కడుక్కొని ఉన్నాను, నిర్దోషినని. ఈ దినం నాడు నీవు నేను గుండెను కడుక్కోనాలి, హృదయాన్ని కడుక్కోనాలి, ప్రాణాత్మ శరీరాన్ని కడుక్కోనాలి. అప్పుడు విశ్రాంతి దినము నాడు బలిపీఠం చెంతకు, కృపాసనం ఎదుటకు వెళ్ళాలి. వెళ్ళి ప్రభువా, నీ బలిపీఠం చెంత నేను ప్రదక్షిణం చేస్తానని చేయెత్తి నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడు తప్పకుండా వింటాడు. ఎందుకు వింటాడో తెలుసా? నీవు నిర్దోషివి అని దేవుడు ఎంచాడు. అంటే ఎవరు ఎంచాలి నిన్ను నిర్దోషి అని? దేవుడు. దేవుడి దగ్గర నుంచి నీకు తీర్పు రావాలి. ఆత్మలో కపటము ఉండకూడదు. ఎలా అంటే నీ బలిపీఠం చుట్టూ నేను ప్రదక్షిణములను నేను చేస్తున్నాను అని వాక్యం సెలవిస్తుంది. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటము లేనివాడు మాత్రమే ధన్యుడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ వాక్యం సెలవిస్తుంది ఏమని? దానియేలు గ్రంథం 6వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, నేను నా దేవుడి దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనక ఆయన తన దూతను పంపించి ఆయన నన్ను సింహముల నోటి నుంచి తప్పించెను. హల్లెలూయా. దానియేలు గారు కూడా చెయ్యెత్తి చెప్తున్నారు రాజుకు ఏమని? నా దేవుని దృష్టికి నేను నీతిమంతుడుగా కనబడి ఉన్నాను, నిర్దోషిగా కనబడి ఉన్నాను. కాబట్టి దేవుడు తన దూతను పంపి నన్ను సింహముల నోటి నుంచి విడిపించుటకు దేవుడు శక్తిమంతుడు అయి ఉన్న నన్ను విడిపించాడని ధైర్యంగా చెప్పగలిగాడు. ఈ రోజు నువ్వు ధైర్యంగా చెప్పగలుగుతున్నావా? ఎవరి కొరకు సంఘంకు వెళ్తున్నావు? ఎందుకు వెళ్తున్నావు? నువ్వు నామకే వాస్తు వెళ్తున్నావు సంఘంకు. నీవు ఒకవేళ దుష్కార్యములన్నీ చేస్తూ, పనికి వాళ్ళతో సాంగత్యం చేస్తూ, ఇవన్నీ లోకానుసారంగా ప్రవర్తించి నువ్వు సంఘానికి వెళ్ళినట్లయితే నీతో దేవునికి ఉపయోగం లేదు. జాగ్రత్త, ఉపయోగం ఏమీ లేదు. అందరి మీద తన సూర్యుని కాంతిని దేవుడు ఉదయింపజేస్తున్నాడు, నీకు ఉదయింపజేస్తున్నాడు, అంతే. అంతకు మించి నీకు ప్రత్యేకత అక్కడ ఏమీ లేదు. నిన్ను నీవు సాగించుకుంటున్నావు, నీవు నీవు ఘనపరుచుకుంటున్నావు తప్ప దేవుడు నిన్ను ఘనపరచడానికి కొడుకో. దానియేలు వలె దేవుడు సాక్షి నిలబెడతాడు, దావీదు వలె దేవుడు నిన్ను సాక్షిగా ప్రజల ఎదుట నిలబెడతాడు. ఒక రోజు రాబోతుంది, ఒక రోజు ఉంటుంది, నిర్దోషి అని నిరూపించే దేవుడు ఆయనని నిరూపించగలుగుతాడు. కాబట్టి దుష్ట సంఘానికి అధ్యక్షుడు కాకు, పరిశుద్ధ సంఘానికి నాయకుడవు కా. పరిశుద్ధ సంఘంలో నాయకుడుగా నిలబడు. దుష్ట సంఘానికి అధ్యక్షుడు నువ్వు ఎప్పుడూ కాకు. ఈ వాక్యం మనందరి ఆత్మను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.